హై వ్యూవర్స్, నెత్తి నోరు మొత్తుకొని నేను చెప్తున్నది ఇదే. ఏంటి అయ్యా, జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ప్రజాస్వామ్యంలో ఓట్లు చేత ఎన్నుకోబడ్డటువంటి ఒక పాలకుడిలా ఆయన అనుకోవట్లేదు. ఏదో రాజరికంలో వాళ్ళ నాన్న తర్వాత ఈయన వచ్చాడు అన్నట్టు ఫీల్ అవుతున్నాడు. ఆయన ఒక చక్రవర్తిలాగా ఫీల్ అయిపోతున్నాడు. అయ్యా, ప్రజలు కట్టే పన్నుల ద్వారా వచ్చిన డబ్బుల్ని మరలా ప్రజలకు పథకాల రూపంలో ఇస్తూ, అప్పులు కుప్పల కుప్పలు తీస్తూ, దానిని మరలా నేను బటన్ నొక్కే ఇచ్చా, నేను బటన్ నొక్కే ఇచ్చా, నాకే ఓట్లేండి నాకే ఓట్లేండి అడుక్కుంటున్నాడయ్యా. ఇది కాదయ్యా, ఇలా ఎవరు చేస్తారు? ప్రజల మీద అడ్డదిడ్డమైన పన్నులు వేసి ఆ పండగ ఈ పండగ అన్నప్పుడు ప్రజలకు అంత ఇంత ఇచ్చి ఆహా ఓహో రాజా మహారాజా అని పొగిడించుకుంటాడే ఆ బాపతయ్య ఇదంతా. ఇదే కదా అన్నాను గతంలో. ఇప్పుడు Prasanth Kishore ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఇంత అధ్వానంగా ఉంటానికి కారణం ఆ దరిద్రుడే, నో డౌట్. ఎందుకంటే వాడికి ఇచ్చినటువంటి ప్యాకేజీ ప్రకారం ఈ జగన్మోహన్ రెడ్డిని తీసుకెళ్ళి ముఖ్యమంత్రిని చేశాడు. దీనికోసం పిచ్చి పిచ్చి వీడియోలు మొత్తం వైరల్ చేశాడు, లేనిపోయినటువంటివన్నీ కూడా స్ప్రెడ్ చేశాడు. తీరా ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఇక ఆయన వేళ నిలిపోయాడు. ఎలా? Prasanth Kishore అదే అన్నాడు, ఓ చక్రవర్తి అనేవాడు వాడికి నచ్చింది చేసుకుంటా పోతాడు. ఈ జగన్మోహన్ రెడ్డి అదే చేసుకుంటా పోతున్నాడు. ఉద్యోగాలు లేవు, డెవలప్మెంట్ లేదు, కంపెనీలు రావు, పెట్టుబడులు లేవు, దానికి తోడు అస్తవ్యస్తంగా రోడ్లు, అధ్వానంగా వచ్చేసి మద్యం పాలసీలు, ఇలా చెప్పుకుంటూ పోతే అడుగడుగునా కూడా రాజరికం. ఓ రకం చెప్పాలంటే మోనార్క్ సుస్వాగతం అనుకుంటా, నేను మోనార్క్ని, నన్ను ఎవడేం చేయలేడు అంటూ నాకు అన్నీ తెలుసు అని చెప్పి హడావిడి చేస్తాడు, రే మోనార్క్ రా అంటూ. అలా మన జగన్ రెడ్డి వచ్చేసి నాకు అన్నీ తెలుసు, నేను పేదల పక్షం, ఇప్పుడు జరిగే యుద్ధం వచ్చేసి పేదలకి పెట్టుబడిదారులకి, నా కంపెనీలు లేవు, నా పేపర్లు లేవు, మీడియాలు లేవు, కానీ వాళ్ళకి అన్నీ ఉన్నాయి, నేను మీ వాడిని, పేదవాడిని, మొన్న కానీ కోట్లు కోట్ల ఆస్తులను కానీ తీసుకొచ్చి వీళ్ళకి ఆస్తులు కూడా అంతంత మాత్రమే అని చెప్పి వాళ్ళు పరిచయం చేశారు. ఇక దాంతో జనాలు మొదలెట్టారు, నిజమే, నీ పరిపాలనలో పెట్టుబడులు వచ్చింది అంతంత మాత్రమే, నీ పరిపాలనలో జనాలకు రక్షణ అంతంత మాత్రమే, నీ పరిపాలనలో అభివృద్ధి అంతంత మాత్రమే, అసలు నీ పరిపాలన అన్నీ అంతంత మాత్రమే, మా కర్మలే బాబు అని చెప్పేసి వాళ్ళు ట్రోలింగ్లు. సో ఇప్పుడు విషయం ఏంటి, Prasanth Kishore చెప్పిన అంశాలు ఏవైతే అవే నేను నెత్తిన మొత్తుకొని చెప్తుంది. రాజులు ఏం చేసేటోళ్ళు? ప్రజల నుంచి కప్పంగా పన్నుల ద్వారా వచ్చిన డబ్బునే పండుగలప్పుడు పంచినట్టు ఈయన పథకాల పేరుతో పంచుతున్నాడు తప్ప ఇది అభివృద్ధి లేదు. రోడ్లు, సాగునీటి ప్రాజెక్టుల్లో ఎండాకాలం దారుణంగా ఉండబోతుందని ఆల్రెడీ మన జనవరిలోనే ఇండికేషన్ వచ్చింది, చాలా చోట్ల ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఎంత దారుణం అంటే ఏపీలో కొన్ని చోట్ల ట్యాంకర్లో నీళ్లు కూడా ఎప్పుడు వస్తాయంటో తెలియదు, గవర్నమెంట్ నీళ్ళు ఎప్పుడు ఇస్తారేంటో తెలియదు, దారుణంగా ఉంది అసలు.
ఇంత అధ్వానమైన పరిపాలన నా దేశం చూడలే. Prasanth Kishore కూడా అదే చెప్తున్నాడు, ఇటువంటి ఆ వ్యక్తి అసలు పరిపాలించడం అనర్హుడు, ప్రజలు దారుణంగా ఓడిస్తారు చూడండి. ఇంకా బ్లైండ్గా ఎవరైతే జగన్ సపోర్ట్ చేస్తారో, ఇంకా ఎవరైతే బ్లైండ్గా వైసీపీ రాబోతుందని అంటారో, ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి, అసలు ఇతను చేసే పరిపాలనేనా? పూర్వకాలంలో రాజు కూడా ఇంత అధ్వానంగా అయితే పరిపాలించరు. క్రాస్ చెక్ చేసుకుని కింద కామెంట్ చేయండి. I'm sure Jaganmohan Reddy ఓటం గ్యారంటీ. ఆ తర్వాత ఆయన మీద ఉన్న కేసులు ఏవైతే మొత్తం చూస్తూ ఉంటే లైఫ్ లాంగ్ లోపల ఉండడం కూడా గ్యారంటీ. మరి పైన ఉన్నటువంటి సిబిఐ వాళ్ళు కానీ కోర్టులు కానీ ఆ వేళ మరి ఎప్పుడు అడుగులేస్తాయి ఏంటో.